Hello cuties, welcome back to our channel pranacollections. This is Pravallika. So ఈరోజు వీడియోలో మీకు మేము ఒక కొత్త tripod అయితే తీసుకున్నాము. అది ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు మీకు అన్బాక్సింగ్ అయితే చేసి చూపించేస్తాము, చూడండి. సో దీనికి కంపెనీ నేమ్ వచ్చేసి kreo అనమాట. So kreo stayble M. So ఇక్కడ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, మనకి హైట్ వచ్చేసి 1.6 మీటర్స్ అయితే ఉంటుంది tripod విత్ mobileholder అనమాట. మనకి ఇది వారంటీ వచ్చేసి మనకి 400 డేస్ అయితే ఇచ్చేసారు. సో ఇందులో ఏంటంటే మనకి స్పెషాలిటీ ఇది మల్టీ మౌంట్ అనమాట. మనకి పైన ఇచ్చారు కదా, అక్కడ మనము రింగ్ లైట్ కానీ కెమెరా కానీ ఫోన్ కానీ ఇలాంటివి ఏదైనా కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇందులో దీంతో ఈ స్టాండ్తో పాటు mobileholder ఒకటి మాత్రమే ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి స్టెప్స్ అనేది కూడా ఇచ్చారనమాట, ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి 4 స్టెప్స్ విధంగా. సో మీకు ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపించేస్తాను. ఫస్ట్ ఇక్కడ మీకు mobileholder అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మనకి 2 టైప్స్లో ఇచ్చారు. మనకి చూడండి అక్కడ బ్యాక్ సైడ్ ఇచ్చారు, అలాగే మనకి సైడ్ వైపు కూడా ఇచ్చేసారనమాట. అంటే 2 ప్లేసెస్లో ఇచ్చారు. మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడ ఆ విధంగా అయితే మనం కనెక్ట్ చేసుకోవచ్చు. అంటే మనకి ఎటువైపు యాంగిల్ కావాలో దాని ప్రకారంగా మనమైతే ఆ హోల్డర్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో కింద అయితే మనకి ఇక్కడ ఇలా స్క్రూ కింద ఇచ్చేసారు, కింద మనకి 3 లెగ్స్ కింద అయితే ఇచ్చేసారు బాటంలో. సో సపోర్ట్, అది సపోర్ట్ అనమాట. కింద అది కూడా బాగానే ఉందండి స్ట్రాంగ్గా. దాని మీద మనకి పైన ఏదైతే ఇచ్చారో అదైతే ఇంకా స్ట్రాంగ్గా ఉండింది. ఇప్పుడైతే మీకు మొత్తం హైట్ ఎంత ఉందనేది నేను ఓపెన్ చేసి అయితే చూపించేస్తాను. ఇక్కడ మనకి 4 స్టెప్స్ కింద అయితే ఇచ్చేసారు. ఈ 4 కూడా ఫ్లిప్ లాక్స్ అనమాట. మనకి హైట్ ఎంత కావాలని చెప్పేసి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ విధంగా దాన్ని ఓపెన్ చేసుకొని హైట్ మనం సెట్ చేసుకొని మళ్ళీ దాన్ని లాక్ చేసేసుకోవాలి. మీకు ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తున్నాను కదా చూడండి. సో ఈ విధంగా మనకి ఇట్లా 4 అయితే ఇచ్చేసారు. హైట్ అయితే చూడండి మీకు చూపిస్తున్నాను. నా హైట్ కన్నా కొంచెం పైకే ఉంది ఇది. అంటే 1.6 మీటర్స్ అయితే దీని హైట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు హైట్ కూడా ఎంత ఉందో చూపించేస్తున్నాను చూడండి. చూసారు కదా, నాకంటే హైట్గా ఉంది ఇది. సో హైట్ అయితే బాగుందండి, నాకు బాగా నచ్చేసింది. స్టాండ్ కూడా బాగుంది. సో మా చిన్ను నన్నైతే పక్కకు తప్పుకోమంటున్నారు, ఎందుకంటే ఇది మొత్తం హైట్ ఎంత ఉంది అని చెప్పేసి ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి కింద నుంచి పై వరకు ఒకసారి చూపించేశారు కదా. ఇప్పుడైతే మీకు ఈ mobileholder ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేసి మీకు డెమో అయితే ఇచ్చేస్తాను.
సో అక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ మనకి ఈ మొబైల్ హోల్డర్కి 2 సైడ్స్ అయితే ఇచ్చేసారు హోల్స్ లాగా. సో దానికి మనం ఇటువైపు కావాలంటే అటువైపు పెట్టుకుని దాన్ని అయితే సెట్ చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా అయితే చూపించేస్తాను. మీరు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు, అలాగే మీకు కొంచెం తక్కువ budget లో tripod, మంచి tripod కావాలి అనుకునే వాళ్ళు అయితే దీన్ని ట్రై చేయొచ్చండి. బాగుంది, క్వాలిటీ కూడా నాకైతే బాగా నచ్చింది. సో మీరు కూడా కొనాలి అనుకుంటే ఒకసారి అయితే ట్రై చేసేయండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకు 1000 బిలోనే ఉంటుంది. ఇప్పుడు నేను లాస్ట్ టైం ఫస్ట్ కొనుక్కున్న tripod అయితే అది 300 ఎంతో ఉండేది. సో అది కొన్నాళ్ళు అయితే వర్క్ చేసింది, కానీ ఆ తర్వాత మొత్తం అది ఈ mobileholder పెట్టుకునే చోట అది మొత్తం అయితే ఇరిగిపోయింది. అది ఇరిగిపోయిన తర్వాత నేను మళ్ళీ టేబుల్ టాప్ tripod ఉంటుంది కదా, సో అదైతే తీసుకున్నాను. మనకి క్రాఫ్ట్స్ చేసేటప్పుడు గట్రా ఇట్లా మనకి ఎక్కడైనా టేబుల్కి గట్రా ఫిక్స్ చేసుకుంటే అదైతే బాగుంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మళ్ళీ వ్లాగ్స్ చేయడానికి అది సెట్ అవ్వట్లేదు. సో అందుకని చెప్పేసి మళ్ళీ వేరే tripod అయితే తీసుకోవాల్సి వచ్చింది. ఇలాంటి tripod అయితే తీసుకోవాల్సి వచ్చింది, అందుకనే దీన్ని ఆర్డర్ చేసుకున్నాము. సో ఇది మీకు కింద ఇట్లా మనకి స్టాండ్ దగ్గర ఒక స్క్రూ లాగా అయితే ఇచ్చేసారు కదా, దాన్ని మనం లూజ్ చేసుకుని మనకి ఎట్లా కావాలంటే ఆ విధంగా అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. కొంచెం టైట్గా, కొంచెం పైకి కావాలంటే పైకి, కొంచెం కిందకి కావాలంటే కిందకి, అట్లా అంటే మనకి ఏ విధంగా కంఫర్ట్గా ఉంటుందో సో ఆ విధంగా అయితే మనం పెట్టుకుని దాన్ని మళ్ళీ స్క్రూ అనేది టైట్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇది మాకు వచ్చేసి ఎంత పడింది అంటే 936 అనమాట. 936 రూపాయలు అయితే పడింది ఇది మాకు. సో ఇప్పుడు మీకు ఇక్కడ ఫోన్ కనెక్ట్ చేసి పెడుతున్నాను, చూపిస్తున్నాను చూడండి. మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో అయితే దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇట్లా సైడ్కి కనెక్ట్ చేసుకుని దాన్ని మొత్తం ఇటువైపు నుంచి అటువైపు ఫుల్గా తిప్పుకోవచ్చు. లేదంటే దానికి యాంగిల్ అయితే మార్చుకుని మనం అటు నుంచి ఇటు కూడా ఫుల్గా అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో మీలో ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి. tripod అయితే బాగుంది, మాకు బాగా నచ్చింది. కంపెనీ వచ్చేసి kreo stayble అనమాట. సో kreo కంపెనీలో ఇది లెంత్ వచ్చేసి మనకి 1.6 మీటర్స్ అయితే ఉంటుంది. బాగుంది. ఇందులో మనకి mobileholder కూడా ఇచ్చారు. ఇందులో ఇంకొక వేరియేషన్ కూడా ఉంది, అదైతే మనకి mobileholder ఉండదు, మీరు చూసుకుని అయితే కొనుక్కోవాలి. సో ఇది క్యూటీస్ ఈరోజు వీడియో అయితే. సో మీరు ఎవరైనా ఇలాంటిది కొనుక్కోవాలనుకుంటే ట్రై చేయండి. మీకు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ అవైలబుల్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చెప్పాను కదా 936 రూపీస్ అనమాట. సో మనకి budget friendly అని చెప్పుకోవచ్చు. మనకి క్వాలిటీ కూడా అయితే బాగుంది. సో మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye. చెప్పే ముందు మీరు ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అది యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో మీకు కనుక ఈ వీడియో అనేది నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.